హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఒక పెద్ద కొండపైకి వచ్చాను. పెద్ద కొండ అన్నమాట. ఆ కొండపైన రబ్బర్ గుంతలు, అంటే రబ్బర్ చెట్లకి గుంతలు తీయడానికి వచ్చినాను. ఇక్కడైతే నాకు ఇప్పుడు భోజనం తెచ్చి ఇచ్చారు. భోజనం తినేదానికి ఇప్పుడు నేను సిద్ధం అవుతున్నాను. దో నా భోజనం. సో చూసారు కదా, నా భోజనం పార్సల్ అన్నమాట ఇది. చూస్తున్నారా, రబ్బర్ గుంతలు కొట్టేది ప్లేస్ అన్నమాట. పెద్ద కొండ పైన, ఇంకో పైన ఉంది. ఆ పైన కొండ పై నుంచి కొట్టుకుంటా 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 అట్లా కిందికి పోవాలి. కింద ఒక చెట్టు కనిపిస్తున్నాయి, అక్కడి వరకు వెళ్ళాలి. అందుకు నాకు ఇప్పుడైతే భోజనం తెచ్చారు. ఇదో మన బండి వాహనం. ఓకే, భోజనం తెచ్చారు. ఇప్పుడు నేను అన్నం తినేదానికి చూస్తున్నాను. అన్నం ఎలా ఉందో చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను బండిలో కూర్చొని అన్నం తింటున్నాను, ఎందుకంటే కిందికి పోలేను, కింద ఎండ అంతా. ఓకే, ఇది చిన్నది ఏంటంటే చూద్దాం. ఇది చేప, చేప. ఓకే, ఇది రెండు కూరలు, ఇది అన్నం. అదే అన్నం తెచ్చారు కదా, అన్నం ఓపెన్ చేస్తున్నాను. కేరళ భోజనం చూడండి ఇలా ఉంటుంది. అయ్యయ్యో, అన్నం పడిపోతుంది, పట్టుకో పట్టుకో. ఓకే, కేరళ చూస్తున్నారా, ఇదే అనమాట అన్నం. చూడండి ఎంత దొడ్డగా ఉన్నాయో. అంటే కేరళ భోజనం ఇది ఉంటుంది. ఇప్పుడు దీనైతే మంగా నేను తినాలి. ఓకే, ఇప్పుడు నేను బండిలో కూర్చొని తినేస్తున్నాను, ఎందుకంటే కింద చూస్తున్నారా అంత అడవి, అంటే అడవి అని పెద్ద గుట్ట. ఓకే, నేను ఇప్పుడు బండిలో కూర్చొని అయితే తినేస్తున్నాను. ఓకే అండి, సాంబార్ అయితే తిప్పి పోసాను, సాంబార్ ఉంది. ఇది చేపల పులుసు, ఏం బాగుండదు. ఇది ఫిష్ ఫ్రై బుల్ల ఉంటుంది. ఇలాంటి ప్లేస్లో ఇలాంటి చోట అన్నం కూర్చొని అన్నం తింటా అంటే ఓకే బాగుంది కదా. నా బండిలో ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది అండి. చెత్త వేస్ట్ అంతా అది ఏముండదు. చాలా అంటే చాలా నీట్గా పెట్టుకుంటాను బండి లోపల. మన ఇంట్లో మన అంటే మన పెద్ద కొత్తగా ఇల్లు కడితే ఇంట్లో పూజ రూమ్ ఎలా ఉంటుందా, పూజ రూమ్ చాలా నీట్గా పెట్టుకుంటాం కదా, ఆ మాత్రం ఉంది నా బండిలో. ఓకే, సో ఇప్పుడు చూడండి బండిలోనే కనిపిస్తుందా ఇదనమాట. సో ఇప్పుడు నేను తినేదానికి అయితే కూర్చున్నాను, తింటున్నాను అన్నం. నా చూడండి అన్నం కింద అంతా మ్యాట్ ఉందండి, ఎంత మ్యాట్ బాగా నీట్గా ఉంది. ఆ పేపర్ ఏంటంటే ఇందాక చేప చెప్పినాను కదా, చేప పేపర్ మళ్ళీ ఎత్తేస్తాను, మళ్ళీ ఎత్తి దూరంగా వేస్తాను. ఓకే, ఇప్పుడైతే అన్నం తింటున్నాను. ఓకే అండి, ఇప్పుడు నేను బండిలో కూర్చొని అన్నం చేస్తాను చుట్టూ. ఓకే అండి, ఓకే, సో అన్నం అయితే తినాలి ఇప్పుడు. Okay, bye bye.